నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి. చూసారు కదా, పాపం వీళ్ళంతా కూడా పాస్టర్లు. తెలుసు కదా ఈ మధ్యకాలంలో పాస్టర్లు ఎలాంటి పనులు చేస్తున్నారు అనేది నేను ప్రత్యేకంగా చెప్పవసరం లే. ఎందుకంటే తప్పు చేసిన పాస్టర్ల గురించి మాట్లాడితే మా మతాన్ని మొత్తం ద్వేషిస్తున్నారు అంటూ కాల్స్ చేసి మరీ బెదిరించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇక్కడ మీరు గుర్తించాల్సిన అంశం ఏంటంటే, మీలో తప్పు చేసిన వాళ్ళను ప్రశ్నించడం ద్వారా మాకంటే ముందు మీరే ప్రశ్నించారనుకోండి, అప్పుడు అరే ఇక్కడ తిడుతుంది తప్పు చేసిన వెధవనే కానీ మా మతాన్నో లేకపోతే మమ్మల్నో కాదు అని అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఇక్కడ తప్పు చేసిన వ్యక్తి మతం మాదైతే చాలు మమ్మల్ని అన్నట్టే అని ఫీల్ అయిపోయే వాళ్ళు ఉంటే ఏమీ చేయలేం. ఏదేమైనా కానీ స్క్రీన్ మీద చాలా క్లియర్గా వీడియో చూశారు కదా, ఇది ఎక్కడ అంటే లూథరన్ చర్చ్ లక్డీ కపూర్లో ఉంది. ఇక్కడ ఆదివారం చర్చ్లో అంటే క్రిస్మస్ సందర్భంగా పాస్టర్లంతా ఒక దగ్గరకు వచ్చారు. ఆదివారం చాలా పెద్ద ఎత్తున అక్కడ వేడుకలు జరిగాయి. ఇక్కడ కానుకల విషయంలో, కానుకలు అంటే తెలుసు కదా, దశమ భాగం. దశమ భాగం అంటే చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తా. దశమ భాగం అంటే ఏంటంటే ఆ చర్చికి వెళ్ళే కూలి పని చేసే వాళ్ళ దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా, డాక్టర్ అయినా, లాయర్ అయినా, జడ్జి అయినా, లేకపోతే బిజినెస్ మ్యాన్ అయినా ప్రతి నెల 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు, 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000, అంటే వాళ్ళ సంపాదనలో 10వ భాగాన్ని అక్కడున్న పాస్టర్కి సమర్పించాలి. అప్పుడే ఆ దేవుడు తమ పాపాలన్నీ కూడా అక్కడ తమ పాదాల దగ్గరికి వచ్చాయని వాళ్ళకు మోక్షాన్ని ప్రసాదిస్తారని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇదే దశమ భాగం. అందుకే ఆ కాలనీలో ఉన్న చర్చిల విషయంలో మనం స్పెసిఫిక్గా తీసుకుంటే ఒక చర్చికి వెళ్ళే వాళ్ళు ఇంకో చర్చికి వెళ్ళరు. సర్టెన్ పీపుల్ ఉంటారా, ఈ కాలనీ మొత్తం ఈ చర్చికే వెళ్ళాలి, ఆ కాలనీ మొత్తం ఆ చర్చికే వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడున్న భక్తులంతా కూడా దశమ భాగాలను, అదే బిడ్డలంతా కూడా దశమ భాగాలను పాస్టర్కి ఇస్తారు. అక్కడున్న బిడ్డలంతా కూడా దశమ భాగాన్ని ఆ పాస్టర్కి ఇస్తారు. అదే భక్తులు అదే వాళ్ళు ఇటొచ్చినా ఇదే వాళ్ళు అటుపోయినా ఇద్దరిద్దరు పాస్టర్లకు దశమ భాగాలు ఇవ్వడం చాలా కష్టమవుతుంది, అదొక పెద్ద లొల్లవుతుంది. కాబట్టి ఈ దశమ భాగాల కోసం మాత్రమే ఎవరి చర్చీలకు వాళ్ళు వెళ్తారు అని చాలా మంది చెప్తూ ఉంటారు. అయితే క్రిస్మస్ సందర్భంగా అందరు పాస్టర్లు ఒక దగ్గరికే రావడం, అందరు బిడ్డలు ఒక దగ్గరికే రావడం, కానుకలు సమర్పించడంతో అరే నా కాలనీలో వాళ్ళు ఎక్కువ వచ్చిండ్రు, నా దశమ భాగం ఎక్కువ రావాలి, ఏ కాదు కాదు నా కాలనీలో ఉన్నోళ్ళు ఎక్కువ దశమ భాగం ఇచ్చిండ్రు నాకు కావాలి అని కానుకల కోసం పక్కనున్న పాస్టర్లు ఆపుతున్నా కూడా ఆగకుండా కొట్టుకున్నారు. వారెవ్వా, దశమ భాగాల కోసం పాస్టర్లు కొట్టుకుంటారు, వీళ్ళకు జీతాలు కూడా వస్తాయి మళ్ళీ. కానీ ధూపదీప నైవేద్యాలకు కూడా లేని ఆలయాలలో ఈ రోజు ఆ ఆలయాన్ని నడిపించడం కోసం అర్చకులు ఎంతో కష్టపడుతున్నారు. మనం అర్చకులకి హారతి ప్లేట్లో 1 రూపాయి 2 రూపాయలు వేస్తే ఇగో పోతే ఏమంటారు తీర్థం ఇయ్యడు, ప్రసాదం పెట్టడు, డబ్బులు వేస్తే కానీ బెటర్ అని చెప్పుకుంటాం. మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటాం. కానీ ఇక్కడ చూడండి, దశమ భాగాలు ఇస్తే ఆ దశమ భాగాల కోసం పాస్టర్లు కొట్టుకుంటారు. పోనీ ఆ దశమ భాగాన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళది ఏమైనా ఉందా అంటే అది మీకు తెలుసు, నాకు తెలుసు, ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు. అరే రాముడి గుడికి వెళ్తారు, కృష్ణుడి గుడికి వెళ్తారు, అమ్మవారి గుడికి వెళ్తారు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు అంటారు. వెళ్తాం మేము, ఎందుకంటే మా సంపాదనలో దశమ భాగం మా దేవుళ్ళు అడగరు, లేకపోతే మా గుళ్ళో ఉన్న అర్చక స్వాములు అడగరు. మీరు వచ్చి దండం పెట్టుకుంటే చాలు అని చెప్తారు. అయినా కూడా మాకు పోవడానికి బద్ధకం. పైసా అడక్కపోయినా ప్రసాదం ఫ్రీగా, తీర్థం ఫ్రీగా, శటగోపం ఫ్రీగా పెట్టేసి అక్షంతలేసి సర్వే జన సుఖినో భవంతు, మీ కోరికలు తీరవాలని ఆశీర్వదించిన మనకు పోవడానికి బద్ధకం. కానీ కూలి పని చేస్తున్నా తమకొచ్చిన ఆదాయంలో దశమ భాగాన్ని అందిస్తూ చర్చికి వెళ్ళడానికి ఈరోజు వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారు, దాన్ని ఆధారంగా చేసుకుని అక్కడ పాస్టర్లు ఎలాంటి నిర్వాకాలు చేస్తున్నారో తెలుస్తోంది. ఇది ఎందుకు కంపేర్ చేసి చెప్పాను అంటే నేర్చుకోవాలి. వాళ్ళు ఏదో ద్రోహం చేస్తున్నారు అని వాళ్ళని విమర్శించే ముందు అసలు మనం కాపాడుకోవడానికి ఏం చేస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఏదేమైనా పాస్టర్లు మాత్రం దశమ భాగాల కోసం భలే కొట్టుకున్నారు కదా, వీళ్ళకంటే వీధి రౌడీలే నయం అని సోషల్ మీడియాలో వీళ్ళకి సంబంధించి మెసేజ్లు కామెంట్ల రూపంలో పెట్టుకుంటున్నారు. వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే చీచి అసహ్యంగా ఉంది అంటున్నారు. పక్కనున్న పాస్టర్లు ఆపినా కూడా ఆపకుండా పైసల కోసం కానుకల కోసం కొట్టుకుంటారు. గిది ఏమంటారు, పరిశుద్ధ ఆత్మను చేయడానికి పాస్టర్లు చేస్తున్న పని అనమాట. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, తప్పు చేసిన వాళ్ళను మాత్రమే ప్రశ్నిస్తాము. తప్పు చేసిన వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అనేది ఆర్ వాయిస్కి అనవసరం. వాళ్ళు తప్పు చేస్తే ప్రశ్నిస్తాము. ప్రశ్నించినంత మాత్రాన తప్పు చేసిన వారు మీ మతంలో ఉన్నారని మీ మతాన్ని మొత్తం ద్వేషించినట్టు కాదు. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. భారతీయురాల్ని అని చెప్పుకోవడానికి గర్వపడే అమ్మాయిని. ఇది భారతదేశంలోని సనాతనాన్ని, భారతదేశానికి సంబంధించిన ప్రతి విషయాన్ని, ప్రజల సమస్యను చెప్పడానికి ఏర్పడిన ఛానల్. ఆ విషయాన్ని మళ్ళీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. Stay with us. More videos కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా are voice ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సహాయాన్ని అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలను సాకారం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారు అని ఆశిస్తున్నాము. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ఆర్ వాయిస్కి తెలియచేయాలి అనుకుంటే 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.